అందరికీ నమస్కారం. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి అయితే ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఎందుకని అనుకుంటున్నారా? అయితే మీరు కొత్త అప్డేట్ గురించి తెలుసుకోవాల్సిందే. కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది కాబట్టి ఎప్పటి నుంచి కార్డులు రావచ్చో మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల గురించి మంజూరు కోసం అయితే అర్హత కలిగిన ప్రతి ఒక్కళ్ళు ఆశతో ఎదురు చూస్తున్నారు. అండ్ ప్రజాపాలనలో భాగంగా సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో అర్హుల నుంచి రేషన్ కార్డులు అండ్ ఆధార్ కార్డులకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. అప్లై చేసుకున్న వారికి తర్వాత వివరాల పరిశీలన తర్వాత కార్డుల జారీ చేయబోతున్నారు ప్రభుత్వం. అయితే కార్డుల జారీ ప్రక్రియ కూడా వచ్చే నెలలో ఉండవచ్చన్న అంచనాలు అయితే నెలకొన్నాయి. ఇది జరిగితే చాలా మందికి పండుగ ముందు గుడ్ న్యూస్ లభించినట్లే అవుతుంది. తొలి విడత ప్రజాపాలనలో పేదల నుంచి తెల్ల రేషన్ కార్డుల కోసం అంచనాకు మించి దరఖాస్తులు వచ్చిన విషయం తెలిసిందే. మొత్తం 2,84,275 దరఖాస్తులు అయితే వివిధ పథకాల కోసం అందగా వాటిలో 10,000కు పైగా రేషన్ కార్డుల కోసం అప్లికేషన్లే వచ్చాయని అధికారులు ప్రకటించారు. చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కుటుంబాలు వేరు కావడం, పెళ్లి చేసుకోవడం, బతుకు తెరువు నిమిత్తం వెళ్లిన వారు పల్లెటూళ్లకు రావడం వంటి తదితర కారణాలతో రేషన్ కార్డులకు దరఖాస్తులు బాగానే వచ్చాయి. చాలా మంది పేదలు ఉంటారు కాబట్టి, అంతేకాకుండా ఇతర పథకాల ప్రయోజనాలు పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డును అనుసంధించాలి అని చెప్పారు ప్రభుత్వం. అయితే దీనివల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా మారింది. అందుకే అందరూ కొత్త రేషన్ కార్డుల కోసం అర్హులు ఆశగా ఎదురు చూస్తున్నారు. చాలా మంది ప్రజలు కూడా ప్రతి జిల్లాలో రేషన్ కార్డుల కోసం 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం రేషన్ కార్డు విషయంలో అయితే చాలా లేట్ చేసింది. ఈవెన్ కార్డులు అయితే అస్సలు జారీ కూడా చేయలేదు. దీనివల్ల రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే చాలా మంది ఇప్పటి వరకు స్టిల్ వెయిట్ చేస్తున్నారు. అండ్ తెలంగాణ CM revanth reddy మరో శుభవార్త చెప్పారు. అదేంటంటే ఇప్పటికే రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేసి అన్నదాతల్ని ఆదుకున్న తమ ప్రభుత్వం తదుపరి నేతన్నలను కూడా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.